పవన్ కి మార్షల్ ఆర్ట్స్ టైగర్ పురస్కారం రావటం ఆహ్వానిస్తున్నామని, ఆయనకి మార్షల్ ఆర్ట్స్ తో పాటు చాలా ఆర్ట్స్ లో ప్రావీణ్యం ఉందన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. సినిమాల్లో కంటే రాజకీయాల్లో పవన్ బాగా నటిస్తున్నారని అన్నారు. రాజకీయాల్లో నటనకు చంద్రబాబు నుంచి పవన్ పురస్కారాలు అందుకుంటున్నారని అన్నారు అంబటి.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదు వచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటితో కొంత ప్రమేయం ఉంది, నేను కాదని అంటలా. సరే, ఎవరు ఇచ్చారో ఏంటో మరి ఏ సంస్థ ఇచ్చిందో నాకు తెలియదు, కానీ చాలా సంతోషం. చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ రాజకీయాల్లో కూడా అద్భుతంగా నటిస్తున్నారు, మామూలుగా నటించట్లా, సినిమాల్లో కన్నా అద్భుతంగా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.